మంగళవారం రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఈ ఒక్కటి తల కింద పెట్టుకొని పడుకున్నట్లయితే మీ జీవితంలో అద్భుతంగా మారిపోతుందండి. మీకుండే కష్టాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, ధనలాభం కూడా కలుగుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం వలన మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు. మరి మంగళవారం రోజున ఈ నిద్రించేటప్పుడు తల కింద ఏం పెట్టుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఆంజనేయ స్వామి ఒక పేద కుటుంబానికి ఎలా తన సిరి సంపదలను ఇచ్చారో తెలిపేటువంటి ఆ ఒక చిన్న కథ ఆంజనేయ స్వామి మహత్యంలోనిది అండి, ఇది తెలుసుకుందాము. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. పూర్వకాలంలో గంగా నది పక్కన ఒక గ్రామం ఉండేది. అందులో కపిలుడు అనేటువంటి ఒక అతను ఉండేవాడు. అతను వేద వేదాంగతుడు, దైవాన్ని నమ్మి నిష్కల్మషంగా సంసారాన్ని పోషిస్తూ ఉంటాడు. రోజు గంగాది స్నానంతో పవిత్రుడు అవుతూ ఆ నదిలోని హనుమంతుణ్ణి షోడశాక్షరి మంత్రాన్ని ఓం హ్రీం శ్రీం హ్రీం సువర్చల వల్లభ హనుమతే స్వాహ అనేటువంటి మంత్రాన్ని నిష్టగా ధ్యానం చేస్తూ ఉండేవాడు. అవసరమైన కూరలు సంపాదించి ఇంటికి చేరేవాడు. అనుకూలవతి అయినటువంటి భార్య పేదవారిని చింతించుకోకుండా గుట్టుగా సంసారాన్ని గడుపుతూ ఉండేది. అసంతృప్తి అనేది లేకోకుండా ఆ కుటుంబం జీవనం సాగిస్తూ ఉండేది. గంగా స్నానంతో జీవితానికి సార్థకత కలుగుతుంది. అలాంటి అతని దగ్గరికి ఒకరోజు భక్త వత్సలుడు, రామభక్తుడు, భక్త శిఖామణి అయినటువంటి ఆంజనేయ స్వామి ప్రత్యక్షమవుతారు. హనుమ నాలుగు భుజాలతో, చంద్రకాంతితో, తెల్లని యజ్ఞోపవీతంతో, నవరత్నాలతో ఉన్న కుండలాలతో, ముత్యాల హారాలతో ప్రత్యక్షమవుతారు. స్వామిని చూసిన ఆనందంతో కపిలుడు దివ్య స్తోత్రాలు చేసి పులకితుడవుతాడు. ఆనందంతో అతనికి మాటలు నోటి నుంచి రావు. కపిలుడు కొంచెం సేపటికి తేరుకొని, స్వామి హనుమ, నిన్ను చూసిన నా జన్మ ధన్యమైనది. ఇక నాకు నా గృహం మీద విచారణ లేదు. నేను భక్తితో సమర్పించేటువంటి ఈ ఫలపుష్పాలను స్వీకరించు అని చెప్పి గొప్ప స్తోత్రం చేస్తారు. కపిలుని మాటలు ఆలకించిన ఆంజనేయ స్వామి కపిలునికి కోరికలు ఏం లేవని, మోక్షం మాత్రమే అతని అభిలాష అని గ్రహిస్తారు. హనుమ కపిలుని ఆప్యాయంగా పిలుస్తూ, కపిల, రోజు నీవు నాకు అభిషేకం చేసి ధూపదీప నైవేద్యాలను సమర్పిస్తూ ఉన్నావు. నీ అభిషేక జలం ఒక ఏరుగా మారింది. దానికి వాలసాగరం అని పేరు ఏర్పడుతుంది.
ఇందులో ఎవరు స్నానం చేసినా పవిత్రులుగా మారిపోతారు. వారి కోరికలు తీరుతాయి. ముందుగా రాముణ్ణి పూజించి నన్ను పూజించాలి. నా భక్తులకు అవమానం జరిగితే నాకు అవమానం జరిగినట్లే. నా అవతారాలు రూపాలు వేల కొద్దీ ఉన్నాయి. ఎవరు ఏ భావంతో ఏ రూపాన్ని ధ్యానించి పూజిస్తారో వారికి ఆ రూపంతో నేను అనుగ్రహిస్తాను అని ఆశీర్వదించి హనుమంతుడు అదృశ్యమవుతారు. కపిలుడు మారుతిని పదే పదే ధ్యానిస్తూ నిత్య పూజ పూజ చేసుకుని ఆ ఆనందంతో ఇంటికి ఏ రకమైనటువంటి కూరలు తీసుకుని వెళ్ళకోకుండా చేరతాడు. జరిగిన విషయం భార్యకు పూసగుచ్చినట్లుగా తెలియజేస్తాడు. ఆమె కూడా సంతోషించి ఆంజనేయుని దర్శనం లభిస్తే ఇక ఏ లోటు ఉండదు అని, ఏమీ తీసుకురాలేకపోయినందుకు బాధపడవద్దు అని చెప్పి ఊరడిస్తుంది. ఆయన తమ పిల్లల ఆకలి చూసి, వారికి బట్టలు లేకపోవడం చూసి మనసులోని బాధ బయటకు చెప్పింది. స్వామి, మీరు నిత్యం స్నాన సంధ్యలు విధి తప్పక చేస్తున్నారు, లేదా శాస్త్రాలన్నీ కూడా మీరు చదివారు. అంత మాత్రం చేత మన ఆకలి తీరుతుందా? తీరదు కదా. మన తండ్రికి మీ అసమర్థత తెలియక నన్ను మీకు ఇచ్చి పెళ్లి చేశారు. మన పిల్లలకు కానీ నాకు కానీ సరియైన బట్టలు లేవు. చిరిగిన వాటితో కాలక్షేపం చేస్తున్నాం. అడవిలో దొరికే కంద మూలాలే మనకు ఇంతవరకు ఆహారం. మన దరిద్రాన్ని తీర్చలేని ఆంజనేయుని భజనతో జీవితం గడిపేశారు. ఫలితం లేదు. ఎక్కితే ముందుకు నడవని గుర్రాన్ని ఎవరైనా విడిచిపెట్టేస్తారు కదా. మీరు ఇంకా హనుమంతుల వారినే పట్టుకుని ప్రాకులాడుతున్నారు. వదిలి వేరే ఎవరినైనా ఆశ్రయి ఆశ్రయించండి అని అతి నిష్ఠూరంగా అని ఆ మాటలు భరించలేక భగవంతుని దూషించడం పాపం అని కపిలుడు లోపలికి వెళ్ళిపోతాడు. ఇంతలో కపిలుడు ప్రత్యక్షమవుతాడు. జరిగిందంతా కపిలుడి ద్వారా వింటాడు. విచారించవద్దని చెప్తాడు. అతని భక్తికి సంతోషించానని, దరిద్రం పోవడానికి ఒక మార్గాన్ని చూపించారు. వారి ఇంటి వెనుక ఉన్న రేగు చెట్టు మొదట్లో ధనరాశి ఉందని, దానిని తెచ్చుకొని అనుభవించమని భార్యతో చెప్పమని చెప్పి వెళ్ళిపోతారు మారుతి. కపిలుల వారు వెంటనే భార్యకు చెప్తారు. మోసం అంటుంది. నిజంగా మన మీద ఆంజనేయ స్వామికి అనుగ్రహం ఉంటే ఆయనే ధనాన్ని తీసుకువచ్చి మనకి ఇచ్చేవారు కదా అని నిష్ఠూరాలాడుతుంది. ఆ మాటలు విన్న కపిలుని మనసు తీవ్రంగా శోభిస్తుంది. ఆ రాత్రి కపిలుని భార్య నిద్రించిన సమయంలో హనుమ రేగి చెట్టు దగ్గర ఉన్న ధనరాశులతో ఉన్న పెట్టెను తీటుకు తీసి దానిని తన శిరసు మీద ఉంచమని కపిలుడికి చెబుతాడు. కపిలుడు భయకపితుడు అంత బరువు గల భక్తు బరువుని నేను హనుమంతుని శిరసును పెట్టలేనని అంటాడు. క్షమించమంటాడు. కపిలుని భక్తికి సంతోషించి ఆ పెట్టెను తానే ఎత్తి పైన పెట్టుకొని నిద్రపోతున్న కపిలుని భార్య దగ్గరికి వస్తాడు. తర్వాత హనుమంతుల వారు ఆప్యాయంగా కపిలుని దగ్గర తీసుకుని నీకు ముక్తికి తగిన యోగ్యతనిస్తున్నాను, ఇదే నీకు చివరి జననం అని చెప్పి అదృశ్యమైపోతారు. మరునాడు ఉదయం కపిలుని భార్య నిద్రలేచి తన దగ్గర అనన్య ద్రవ్యరాశి గల పెట్టెను చూసి ఆశ్చర్యపోయింది. తన తప్పు తెలుసుకుని తనని క్షమించమని భర్త కాళ్ల మీద పడుతుంది. తను చేసిన దైవాపచారానికి మన్నించమని హనుమంతుల్ని ప్రార్థించింది. హనుమంతుడు ఇచ్చిన ధనంతో దరిద్రం నుండి ముక్తుడై హాయిగా ఆనందంగా భార్యా పిల్లలతో సుఖాలు అనుభవించాడు కపిలుడు. తర్వాత హనుమంతు ఆ కుటుంబంలోని వారి కోరికలన్నీ తీరుస్తారు, పిల్లల వివాహం చేస్తారు. ఇన్ని చేసినా మనసంతా నువ్వే అని కపిలుడు చెరసాలనే ఆశ్రయించి చిరికి సాన్నిధ్యం పొందారు. నమ్మిన వారికి నమ్మినంత సాయం ఇచ్చేవాడు ఆంజనేయ స్వామి అని తెలుస్తుందండి. ఇక వీడియోలోనికి వస్తే ఈ సమాజంలో ప్రతి మనిషికి ఏదో ఒక సమస్య, కొంతమందికి ఆర్థిక సమస్య, మరికొందరికి ఆరోగ్య సమస్య, ఇంకొంతమందికి కుటుంబ సమస్య, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఉంటూ ఉంటాయి. వ్యాపారం సరిగ్గా నడవదు, తెలియని ఒక నెగటివ్ ఎనర్జీ ఆవహిస్తూ ఉంటుంది. ఏ పని కూడా చేయాలనిపించదు. ప్రతి చిన్న విషయానికి కోపం రావడం, ఇతరుల మీద అరవడం, గొడవలు పడడం, శారీరకంగా మానసికంగా ఇబ్బందులు పడుతూ ఉండడం, ఇలా అనేక రకాల సమస్యలను మనం ఎదురవుతూనే ఉంటాయి మనకి. అంతేకాక వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అవుతుంది. ఇటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే మంగళవారం రోజు ఈ పరిహారాన్ని పాటించండి, చక్కని ఫలితం పొందుతారు. ఈ పరిహారానికి ముఖ్యంగా వైట్ పేపర్ మరియు సింధూరం కావాలి. మరి ఏం చేయాలి అది తెలుసుకుందాం. మంగళవారం రోజు మీరు నైట్ స్నానం చేసి భోజనం చేసేసి పడుకునే ముందు చక్కగా కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని దేవుని గది దగ్గరకు వెళ్ళండి. ఇప్పుడు ఒక వైట్ పేపర్ తీసుకొని దానిలో కొంచెం సింధూరం వేయండి. ఈ సింధూరం ఒక చిన్న పొట్టంలా వేయండి. ఇలా పొట్లం కట్టిన తర్వాత పొట్లం చేత్తో తీసుకొని ఓం హనుమతే నమః అని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ మంత్రం రాకపోతే ఏదో ఒక ఆంజనేయ స్వామి మంత్రాన్ని లేక నామాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. మంత్ర జపం అయిపోయిన తర్వాత ఈ సింధూరం పొట్లాన్ని మీరు పడుకునే ముందు దుండి కింద పెట్టుకోండి. మగవారైనా ఆడవారైనా ఎవరైనా సరే ఇలా చేయవచ్చు. సింధూరం పొట్లాన్ని తల కింద పెట్టుకొని నిద్రించండి. మరునాడు ఉదయం అనగా బుధవారం ఉదయం నిద్రలేచిన తరువాత స్నానాది కార్యక్రమాలు చేసుకుని దిండు కింద పెట్టుకొని పొట్లాన్ని తీసుకుని ఆంజనేయ స్వామి గుడి దగ్గరకు వెళ్ళండి. అవకాశం ఉంటే ఆంజనేయ స్వామి పాదాల దగ్గర పెట్టండి. ఈ అవకాశం లేకపోతే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే పెట్టి ఇంటికి వచ్చేయండి. ఈ పరిహారం వరుసగా ఐదు మంగళవారాలు చేయండి. అంటే ఐదు మంగళవారాలు ఐదు వారాల పాటు నైట్ ఈ పరిహారాలు చేసి బుధవారం ఉదయాన్నే సింధూరాన్ని ఆంజనేయ స్వామి ఆలయంలో పెట్టిరండి. ఈ విధంగా మీరు ఐదు మంగళవారాలు చేయాలి. మధ్యలో అవంతరాలు ఎదురైతే ఆ వారం ఆపేసి తర్వాత వారం నుంచి కంటిన్యూ చేయండి. ఇలా పరిహారం చేస్తే ఉద్యోగంలో స్థిరత్వం వస్తుంది, వ్యాపార అభివృద్ధి కలుగుతుంది, వృధా ఖర్చులు తగ్గుతాయి, ధనం మీ దగ్గర ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడతారు, కోపం చిరాకు తగ్గుతాయి, కుటుంబంలో డబ్బు పరంగా వచ్చేటువంటి గొడవలు తగ్గిపోతాయి, ధన సమస్యలు తగ్గిపోతాయి. కాబట్టి మీరు కూడా మంగళవారం రోజు సింధూరంతో చిన్న పరిహారం చేయండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.